లేదు
ఏ చూపి కాయలు చూపి. రెండు కాయలు కోసిందండి.
మీరు నేను కాదండి, వాడు కొయ్యమంటే నేను కోసాను.
<laughs> ఇంకో కాయ కోయి.
లేదు
ఇదిగో ఇదిగో ఇటురా, నేను చూపిస్తా నీకు. నువ్వు టెన్షన్ పడొద్దు, నా చేతిలో ఇది ఉంది, లేకపోతే నేనే కోసుకునేవాడిని.
ఇలాగే అది ఇలాగే నేను పట్టుకుంటాను. కొయ్యి కొయ్యి, నా నాటకం ఆడుతున్నావు, నాటకం నువ్వు.
<laughs>
నీ కళ్ళజోడు లేదమ్మా.
నిజంగానే ఏంది కాయలు లేవు?
మరి ఏదో కోసేస్తానన్నావు కదా మరి,
ఓ నాయన, వాళ్ళు కోయ కోసుకోమని నన్ను కాయలు లేకపోవడం వల్ల
అందుకే నేను కోసుకోమన్నారు.
కాయలే లేవు. ఆ రెండు కాయలే కనిపించినాయి, ఇంకా ఏం కనిపించలే.
ఆ రెండే ఉన్నాయమ్మా, పిందులు అవైనా లేవు.
సర్లే రే, ఇక్కడ ఉంది.
ఇది సీజన్ కాదేమో.
సీజన్ కాదు కాదు సీజనే, మళ్ళీ సీజన్ కాదు అంట.
ఇది వీడియో తీసుకుంటా చెట్టు కాయలు అని చూడకుండా మేము కోసేస్తున్నామని తీసుకుంటున్నాం.
కాయ బాగుంది, కాయలు లేవు పా ఇంకా.
ఏం పాయో నమ్మో, నాకు అలవాటు చేసేకు. అది వీడియో తీసుకుంటా మేము తెలియకుండా కాయ కోసేస్తున్నామని యాక్షన్.
ఏమండి thank you అండి.
అది
చాలండి పండి.
పండు
సీ సీతాఫలాలు కూడా కొద్దామా?
వద్దులే, సీతాఫలం ఇంకా కళ్ళు తెరవాలి.
దా సీతాఫలాలు కూడా.